క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ. పూర్వము పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని భార్య సోదరులతో కలిసి వనవాసము చేయుచుండెను. ఒకనాడు వ్యాసమహర్షి ధర్మరాజు మున్నగ వారిని చూడటానికి వచ్చెను. ఆయనతో పాటు చాలామంది ఋషులు వచ్చిరి. ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించి ధర్మరాజు ఇట్లు పలికెను: స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగుగా తెలిసినవారు. మా వంటి మానవులకు అన్ని బాధలను పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించు ఉపాయమున్నచో దయించి చెప్పుడని ప్రార్థించిరి. వ్యాసమహర్షి, నాయన, మంచి విషయమునే అడిగినావు. పూర్వము ఈ విషయమునే నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నింపగా నారదునకు బ్రహ్మ చెప్పిన విషయమును నేను చెప్పుచూ ఉన్నాను, వినుము. మానవుల కష్టములను పోగొట్టి సుఖశాంతులను కలిగించు వ్రతములు రెండు కలవు. ఒకటి క్షీరాబ్ది ద్వాదశి వ్రతము, మరి ఒకటి క్షీరాబ్ది శయన వ్రతము. వీనిలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతమును వివరించుచూ ఉన్నాను, వినుము. ఈ వ్రతమును కార్తీక మాసము శుద్ధ ద్వాదశి నాడు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేచి క్షీరసాగరము నుండి లక్ష్మీదేవి మహర్షులు తనను సేవించుచూ ఉండగా బృందావనమునకు వచ్చెను. బృందావనముకు వచ్చిన శ్రీ మహావిష్ణువు ఇట్లు చెప్పెను: ఈనాడు నన్ను లక్ష్మీదేవిని తులసిని అర్చించి తులసీ మహిమను విని దీప దానము చేసిన వారి పాపములన్నయు నశించును. సర్వసుఖములను అనుభవించి వారు తుదకు నా సాయుధ్యమును పొందుదురు. ఇది నిజము అని ప్రతిజ్ఞగా పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైన ఆ వ్రతమును ఆచరింపుమని వ్యాసమహర్షి ధర్మరాజునకు చెప్పెను. ఆ వ్రతమును ఎట్లు చేయవలెనో దయయుంచి వివరింపుమని ధర్మరాజు అడుగగా వ్యాసమహర్షి ఈ విధముగా చెప్పెను: నాయన ధర్మరాజా, ఈ వ్రతమును చేయువారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము ఉండవలెను. ద్వాదశి పారణ చేసి సాయంకాలమున పరిశుద్ధుడై తులసికోట వద్ద అలికి 5 రంగుల ముగ్గులను పెట్టి అలంకరించవలెను. తులసి ధాత్రీ సహితుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని సర్వోపచారములతో పూజించవలెను. కొబ్బరి, బెల్లము, అరటిపండ్లు మొదలైనవి దేవీ సహితుడైన స్వామికి అర్పించవలెను.
తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించవలెను. తులసీ సహిత లక్ష్మీనారాయణ మహిమను, దీపదాన మహిమను వినవలెను. దీపదానము చేసి యథాశక్తిగా బ్రాహ్మణుని సత్కరించవలెను. ఈ విధముగా వ్రతము చేసిన స్వామి అనుగ్రహము కలుగును. ధర్మరాజా, దీపదాన ఫలమును వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామిని తులసిని అర్చించిన తరువాత బృందావనము వద్దనే దీపదానమును చేయవలెను. ఒక దీపమునిచ్చిన పాపములు పోవును. 100 దీపములు నిచ్చిన విష్ణు రూపమును నందును. అంతకు మించి చేసిన దీపదాన మహిమ మాటలకు కూడా అందదు. ఒక వత్తి దీపముంచిన బుద్ధిశాలి యగును, 4 వత్తులైన రాజగును, 10 వత్తుల వలన విష్ణు సాయుధ్యమునందును, 1000 వత్తులైనచో శ్రీ మహావిష్ణు రూపమును నందును. దీనిని బృందావనము చేసిన కురుక్షేత్రమున చేసినంత ఫలము కలుగును. దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, అడవి నూనెలు చిట్ట చివరి స్థానములో నుండును. ఆవు నెయ్యి జ్ఞానమును, నువ్వుల నూనె కీర్తిని, సంపదలను, అడవి నూనె కోరికలను సంపన్నము చేయును. ఆవ నూనె కోరిన దారిని ఇచ్చెను. అవిసె నూనె శత్రువులను నశింపచేయును. ఆముదము ఆయువును పోగొట్టును. గేదె నెయ్యి చేసిన పుణ్యమును కూడా పోగొట్టును. ఆవు నెయ్యిని ఇట్టి వానిలో కొద్దిగా కలిపిన ఆ దోషం ఉండదని కొందరు పెద్దలు అంటూ ఉంటారు. దీపదానము వలన ఇంద్రాది దేవతలు కూడా మహిమలను లబ్ధిని పొందిరి. ద్వాదశి నాడు చేసిన దీపదానము వలన ఏ వర్ణము వారైనను వారికి కల భక్తి శ్రద్ధల వలన ముక్తిని సైతము పొందుదురు. దీనిని విన్నవారును పుణ్యఫలమును పొందుదురు అని వ్యాస మహర్షి ధర్మరాజునకు చెప్పెను. తులసీ మహిమను చెప్పవలసిందిగా ధర్మరాజు కోరుటచే వ్యాస మహర్షి ఇట్లు పలికెను. నాయన ధర్మరాజా, తులసీ మహిమను బ్రహ్మయును చెప్పలేడు. బ్రహ్మ నారదునకు చెప్పిన దానినే నీకు చెప్పుచూ ఉన్నాను వినుము. కార్తీక మాసమున తులసిని పూజించిన ఉత్తమ లోకములు కలుగును. ఇంటిలో తులసిని పెంచుట, తులసి హారములు ధరించుట, తులసీ దళములు తినుట మున్నగునవి పాపములను పోగొట్టును, పుణ్యమును కలిగించును. ఇన్ని మాటలెందుకు? తులసి ఉన్న చోటకు యమకింకరులు కూడా రాలేరు. తులసి స్మరణం కూడా చాలా గొప్పది. తులసి మహిమను తెలుపు కథను వినుము.
హరిమేధుడు సుమేధుడు అనువారు తీర్థయాత్రలు చేయుచు ఒకచోట తులసి తోటను చూచిరి. సుమేధుడు ఆ తోటకు ప్రదక్షిణ నమస్కారములు చేసెను. హరిమేధుడు ఇది ఏమి అని సుమేధును అడిగెను. సుమేధుడు ఇక్కడ ఎండగా ఉన్నది, ఆ మర్రి చెట్టు కిందకు పోయి చెప్పుకుందము పదా అని ఆ చెట్టు కిందకు పోయి ఇట్లు పలికెను. పూర్వము దేవతలు రాక్షసులు అమృతమును కోరి సముద్రమును చిలికిరి. ఐరావతము కల్పవృక్షము మున్నగునవి అందుండి వచ్చినవి. లక్ష్మీదేవి సముద్రము నుండి వచ్చిన తరువాత అమృత కలశము వచ్చెను. శ్రీ మహావిష్ణువు ఆ కలశమును ఒడియందుంచుకుని ఆనందము నొందెను. ఆనంద పరవశుడై ఆనంద బాష్పములను విడిచెను. ఈ కారణముగా తులసి పుట్టినది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తులసిని పరిగ్రహించెను. తులసిని చేరదీసి ప్రేమతో నీవు లోకములను పవిత్రములుగా చేయగల పావనశీలవు అని మెచ్చెను. ఈ విధముగా శ్రీమన్నారాయణుడు తులసి యందుగల ప్రేమను ఆదరమును ప్రకటించెను. ఇందువల పరమ పవిత్రమైన తులసి తోటను చూచి నేను ప్రదక్షిణా నమస్కారములు చేసి తిని. సుమేధుడు హరిమేధునకు వివరించెను. ఇట్లు వివరించుచుండగా ఆ మర్రి చెట్టు ధ్వని చేయుచు విరిగి పడినది. అందుండి దివ్యకాంతులతో నిద్దరు పురుషులు బయటకు వచ్చిరి. వారు హరిమేధ సుమేధులకు నమస్కరించిరి. హరిమేధ సుమేధులు ఆశ్చర్యపడి మీరెవరు అని ప్రశ్నింపగా వారు మరల నమస్కరించి మీరు మాకు గురువులు తల్లిదండ్రులు అని భక్తితో పలికిరి. మీ వృత్తాంతమును చెప్పుడని హరిమేధ సుమేధులడిగిరి. వారిలో పెద్దవాడు ఇట్లనెను, నా పేరు ఆస్తికుడు, దేవలోక వాసిని. నేనొకనాడు నందనవనమున అప్సరసలతో ఉన్నాను. ఆ సమయమున మా శరీరముయందలి పూలదండలు తపము చేసుకొనుచున్న రోమశుడను మహర్షిపై పడినవి. మేము చేయు సందడి ఆయన ఏకాగ్రతకు భంగము కలిగినది. ఆయనకు కోపము వచ్చెను. నా తపమును భంగపరిచినావు కావున బ్రహ్మరాక్షసుడు అగుమని శపించెను. నేను ప్రార్థింపగా నీవు తులసీ మహిమను శ్రీ మహావిష్ణువు గొప్పదనమును విన్నప్పుడే నీకు శాప విముక్తి అని పలికెను. నేను రాక్షసుడనై ఈ చెట్టు తొర్రలో నుంటిని. నీ మాటలను వింటిని, శాపము పోయినది, కృతజ్ఞుడను అని వివరించి నమస్కరించెను. రెండవ వాని వృత్తాంతము ఇట్లు చెప్పెను. ఇతడు మునికుమారుడు. గురుకులము నుండి గురువు విషయమును దోషము చేసి ఇట్టి శాపమును నందెను. నాతో కలిసి ఇందుండెను. మీ దయ వలన మా ఇద్దరికీ శాప విముక్తి కలిగినది. మేము పవిత్రులమైనాము. మా యందు దయచూపుటచే మా తీర్థయాత్ర సఫలమైనది అని కృతజ్ఞతలు చెప్పి వారు వెళ్ళిపోయిరి. హరిమేధ సుమేధులు జరిగిన దానికి ఆశ్చర్యపడిరి. తులసీ మహిమను ప్రశంసించిరి. వారు తమ ఇండ్లకు పోయిరి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతము చేసి ఈ కథ విన్నవారును సుఖ సంపదలను సంతోషమును పొందుదురని వ్యాస మహర్షి ధర్మరాజునకు వివరించెను.